జనతా పార్టీని గెలిపిస్తామని కంకణం కట్టుకుని ఇక్కడికి విచ్చేసినటువంటి ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలి. హాస్పిటల్ పోయి వచ్చేసరికి భారతీయ జనతా పార్టీ అవునా కాదా? అవునా? నరేంద్ర మోడీ గారు అటువైపు నుంచి కూర్చొనే కార్యకర్త నుంచి ఇటువైపుకి వచ్చింది. గోవా ముఖ్యమంత్రి ఒకతను ఉండి మనోహర్ పారికర్ అని, ఆపరేషన్ అయ్యి రేపు మాపో వారి సమయం అయిపోతుంది అని అనుకుంటే కూడా ఐసీయూలో ఇంటెన్సివ్ కేర్లో ఉండి ముక్కులోంచి నోట్లోంచి పైపులు వేసుకొని ఉన్న పరిస్థితులలో కూడా గోవా రాష్ట్రానికి ఏం కావాలని అడిగి ఫైలు సంతకాలు పెట్టిండు. కానీ గంట అయితే చచ్చిపోతా ఇక నాకెందుకు అని చెప్పి ఏ రోజు కూడా బాధపడలేదు. That is the spirit of BJP కార్యకర్తలు. మన దగ్గర ఉంటాడు ట్విట్టర్ టిల్లు, మన దగ్గర ఉంటాడు ట్విట్టర్ టిల్లు. కాలు జర్రంతా మలతబడి జర్రంతా బొక్క ఇదైందని నేను రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నా, జర ఏమేమి సినిమాలు చూడాలను అని అడిగిండు. కాలుకు జర్రంతా బ్యాండేజ్ చేసుకుంటే మన సార్కు వారం రోజులు రెస్టు, దానికి ఏం సినిమాలు చూడాలని అడిగిండు. వీళ్ళు భారతీయ జనతా పార్టీతో ఏ రకంగా కూడా పోటీకి రారు. నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. నేను కంపారిజన్ అందుకనే చెప్పిన. మనోహర్ పారికర్ అనేటువంటి గోవా ముఖ్యమంత్రి గారు ఇంకా గంట అయితే కూడా తన ప్రాణం పోతుందంటే కూడా గోవా ముఖ్యమంత్రిగా తన విధులను నిర్వర్తించిండు తప్ప నేను దవాఖానలో ఎవరు రాకుండా అని చెప్పలేదు. చివరి శ్వాస దాకా ఈ దేశం కోసం, ఈ దేశంలో హిందూ ధర్మం బతకడం కోసం పనిచేసేటువంటి నాయకులు, కార్యకర్తల బలం ఉన్నటువంటి పార్టీ. ఏమైంది, ఇద్దరు అధ్యక్షులు మంచిగానే ఉన్నారు, మరి కార్యకర్తలు మెత్తగా ఉన్నారు, ఎండగొడుతుందా? అందుకనే గాలికి తోలుకొచ్చిన వాడు ఉంటే అంత గుమ్మిలా గుమ్మినట్టు ఉందని. జనతా పార్టీ బలం, కార్యకర్తల బలమే పునాదులుగా ఎదిగినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కూర్చో కూర్చోనా, కూర్చోవే, నేను అయిపోయినాక నువ్వు మాట్లాడుతావు, నీకే ఇస్తా. So Bharatiya Janata Party is a party with discipline. Indiscipline పార్టీలు ఉంటారు, నియమావళి కట్టుబడిన వాళ్ళకి తలుపులు తెరిచి ఉంటే ఎవరి ద్వారా వాళ్ళు చూసుకోవచ్చు. భారతీయ జనతా పార్టీ అల్లటప్పగా ఎదిగి రాలేదు వీడికి. 14 కోట్ల మంది కార్యకర్తల బలంతో ఈడ దాకా వచ్చింది భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రపంచంలోనే అతిపెద్ద పొలిటికల్ పార్టీగా ఎదిగినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఉంటుండొచ్చు గ్యాస్, నాకు మండల అధ్యక్షుడు రాలేదు, నాకు మొన్న బూత్లో ఇంకేమో రాలేదు, నేను కోరుకున్న ఆయనకి రాలేదు, చాలా మందికి చాలా బాధలు ఉంటాయి అట్లా. But once party has taken a decision, క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలుగా అందరం కూడా ఆ నిర్ణయాన్ని అంగీకరించాల్సిందే, స్వాగతించాల్సిందే. ఎందుకంటే ఈరోజు నరేంద్రుడి నాయకత్వంలో భారతదేశం కీర్తి ప్రతిష్టల్ని ప్రపంచానికి పెంచినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఇంతకుముందు ఎక్కడైనా ప్రపంచాలలో ఉన్నటువంటి అందరు అధ్యక్షులు వచ్చి, అన్ని దేశాల అధ్యక్షులు వచ్చి కూర్చుంటే భారత ప్రైమ్ మినిస్టర్ ఏడున్నాడు అంటే ఎక్కడో వెనక వరుసలో కూర్చుంటుండే. ఇలా నరేంద్ర మోడీ గారు ఏడుంటే ఆడికి అమెరికా అధ్యక్షుడు, జపాన్ అధ్యక్షుడు, ఆస్ట్రేలియా అధ్యక్షుడు వచ్చి చేయిలో చేయి కలిపి ఫోటో దిగిపోయేటువంటి పరిస్థితి వచ్చిందంటే ఇది ఎవరి గర్వకారణం?
భారతీయులమైన మనందరికీ, భారతీయ జనతా పార్టీ నాయకులైన మనందరికీ కూడా గర్వకారణం. ఎస్, ఇది నరేంద్రుడు సాధించినటువంటి గొప్ప విషయం. ఎప్పుడో చికాగోలో నాడు స్వామి వివేకానంద పోయి నా దేశం విశ్వగురువుగా మరగాలని కలలు కంటే నాటి నరేంద్రుని కలల్ని ఈరోజు సాకారం చేస్తున్నటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. మొన్ననే మన మెదక్ పార్లమెంట్కి వచ్చిపోయినారు పటాన్చెరు దగ్గరికి. ఆ రోజు వారు మాట్లాడినటువంటి ఒక మాట, లాలూ ప్రసాద్ యాదవ్ అడుగుతున్నాడు, నరేంద్ర మోడీ గారు నీ కుటుంబం లేదు కదా, ఎందుకు పనిచేస్తున్నావు అని అడుగుతున్నాడు. నేను చెప్తున్నా లాలూ ప్రసాద్ యాదవ్ విను, నా కుటుంబం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి 140 కోట్ల మంది ప్రజలే నా కుటుంబం అని చెప్పి చెప్పినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఏ రకంగా ఎదిగింది, ఏ రకంగా ముందుకు పోతుంది, దాని వెనకాల ఉన్నటువంటి త్యాగాలేంది, ఎంతమంది నక్సలైట్లు బెదిరించినా, తుపాకులు వచ్చినా, ఇండ్లని బాంబులు పెట్టి పేల్చినా చివరిదాకా కొట్లాడి ఎత్తిన కాషాయం జెండాని దించకుండా ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఉంటాయి ఇబ్బందులు ఉంటాయి, ఉండయని మనం నలుగురు ఉన్న కుటుంబంలో ఇబ్బందులు ఉంటాయి. 14 కోట్ల మంది సభ్యులు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీలో ఒకటి అర భేదాభిప్రాయాలు ఉండడంలో తప్పులేదు. ఒక చేతికి ఉన్నటువంటి 5 ఏళ్లే సమానంగా లేవు, ఉన్నాయా? 5 ఏళ్ళే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అట్లా ఒక్కొక్కరి అభిప్రాయం ఒక రకంగా ఉంటుంది. బట్ మిగతా అన్ని పార్టీలకు భిన్నంగా మనం ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి అనుకూలంగా పోవాలి. పార్టీ నడపాల్సింది ఎవరంటే బూత్ ప్రెసిడెంట్లే. రేపు ఊర్లలోకి పోయి మీరే చెప్పాలి. ఏం చెప్పాలి? ఎందుకు రఘునందన్ రావు ఓటేయాలి, రఘునందన్ రావు మిగతా ఇద్దరు అభ్యర్థుల కంటే ఏ రకంగా మంచిగా ఉన్నాడు అనేది చెప్పాల్సినటువంటి బాధ్యత ఎవరిదంటే బూత్ అధ్యక్షుల మీదనే ఉంటుంది తప్ప ఇంకొకరి మీద ఉండదు. మీరే చెప్పుండ్రి, బీఆర్ఎస్ పార్టీ ఏడ పుట్టింది? మెదక్ జిల్లాలో పుట్టింది. బీఆర్ఎస్ పార్టీ నాయకుడు ఎవరు? చంద్రశేఖరరావు గారు. చంద్రశేఖరరావు పుట్టిన జిల్లాలో 14 సంవత్సరాలు జై తెలంగాణ అని కొట్లాడిండ్రు. కొన్ని వందల మంది కార్యకర్తలు ఉన్నారు. కానీ ఇలా టికెట్ ఎవరికి ఇచ్చిర్రు? ఈ జిల్లాలో కొట్లాడినటువంటి ఒక్క టీఆర్ఎస్ నాయకుడు కూడా టికెట్ ఇచ్చేందుకు అర్హుడు కాదని చెప్పి పక్క జిల్లాకి వెళ్ళి పైసలు ఇచ్చేటోళ్ళని తెచ్చుకొని బీఫాములు అమ్ముకున్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. అందుకని మనం మన గ్రామాల్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులని మంచిగానే చెప్పుర్రి, పొలైట్గా చెప్పుర్రి, అన్నా నువ్వు 14 ఏళ్ళు పనిచేసినావు, మీ సార్ 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, కానీ మెదక్లో మెదక్ పార్లమెంటుకు పోటీ చేసేందుకు ఒక్కడు కూడా దొరకలేదా అన్నా మీ సార్కి అని చెప్పి అడగాలనా వద్దా? వెంకట్రామరెడ్డికి మెదక్ ఏం సంబంధం? వెంకట్రామరెడ్డి లాంటి వాళ్ళు 20 మంది కలెక్టర్లు పనిచేయాలి. చేయాలి. కొత్తగా చెప్పేది ఏముంటుంది? నువ్వేం చేసినావు ఏం చేయలేదు అనేది ముంజేతి కంకణానికి అద్దమేలా అని నువ్వు భూములు ఎట్లా గుంజుకున్నావు, రైతులను ఎట్లా మోసం చేసినావు, ప్రాజెక్టుల పేరిట కాలువల పేరిట మీరు దోచుకున్న డబ్బు ఎంత, ప్రజలు ఇలా ఆలోచిస్తున్నారు. ఒక కలెక్టర్గా రిటైర్డ్ అయి ముఖ్యమంత్రి కాళ్ళు మొక్కి ఎమ్మెల్సీ పదవి తెచ్చుకొని ఇలా 100 కోట్లు పెట్టి నేను చదివిస్తా అని చెప్తున్నాడు. కలెక్టర్ జీతం 1,00,000 రూపాయలు. 30 ఏళ్ళు పనిచేసి రిటైర్డ్ అయితే నీ దగ్గర ఉండేటి ఎంత? 30 కోట్లు ఉన్నాయి. ఎలక్షన్ అఫిడవిట్లో ఆయన ఆస్తులు 17 కోట్లు ఉన్నాయని చెప్పిండు. మరి ఇలా ఆయన ఏడికెళ్ళి 100 కోట్లు ఇస్తాడో అడగాలి మీరు. అడగాల వద్దా? జీతం కంటే సార్ గీతం ఎక్కువ తీసుకున్నాను అన్నట్ట కాదా? జీతం లక్ష వస్తే గీతం ఎంత వచ్చింది అనేది అడగాలి. ఆయన చెప్తాడంట నిన్ననో సంగారెడ్డిలో దుబ్బాకల్లో, మాది పెద్ద కుటుంబం, మా ఇంట్లో 30 బెడ్రూమ్లు ఉన్నాయని చెప్తాడంట. సార్ మీ ఇంట్లో 30 ఉంటుంది, 100 ఉంటుంది, డబుల్ బెడ్రూమ్లు. అత్త కోటి అల్లుని కోటి 2 డబుల్ బెడ్రూమ్లు కట్టిమన్నాం. చంద్రశేఖరరావుకి క్లాస్మేటు బాగా దగ్గర నిన్నటిదాకా మీ ఎమ్మెల్యే ఎవరు ఎవరు? మరి ఎందుకు 2 డబుల్ బెడ్రూమ్లు అయినాయా? నర్సాపూర్ నియోజకవర్గంలో 2 డబుల్ బెడ్రూమ్లన్నా ఇచ్చిర్రా? మరి ఆయన కలెక్టర్ కదా, 10 ఏళ్ళు ఈ జిల్లాకి 30 బెడ్రూమ్లు ఉన్నాయి కదా సారు నీ ఇంట్లో. మరి 5 లక్షలు కట్టి 2 డబుల్ బెడ్రూమ్లు, అత్త కోటి అల్లుని కోటి రూమ్ ఇస్తా అని ఎవరు చెప్పి? రఘునందన్ చెప్పలే, కేసీఆర్ చెప్పిండు. ఇంటి ముంగట కోళ్ళు, ఇంటి వెనుక బర్రెలు, ఎన్ని సవలతులు చేస్తా అని చెప్పిండు. మరి నర్సాపూర్కి 10 ఏళ్ళు ఉన్న మదన్ రెడ్డి గారు ఎందుకు తేలేకపోయిండు 2 బెడ్రూమ్లు? ఏం తెచ్చారు మదన్ రెడ్డి గారు? హల్దీవాగులో ఇసుక ఎట్లా అమ్ముకోవాలి, గణపురం గడ్డ కింద ఇసుక ఎట్లా దొరుకుతుంది, చెరువులలో మట్టి ఎట్లా దొరుకుతుంది, నేషనల్ హైవే 765D కడుతుంటే కాంట్రాక్టర్ని ఎట్లా బెదిరియాలి, ఆయనతోటి బంగ్లాలు ఎట్లా కట్టించుకోవాలి, ఇంకా గుట్ట మీద 400 ఎకరాలు ఫారెస్ట్ భూములకి వెళ్ళి రోడ్ వేసుకొని ఎట్లా పోవాలి, దాంట్లో ఆర్టీఓని జైలుకి ఎట్లా పంపాలి, జేసీ ఎట్లా పోయిండు జైలుకి, ఇవి వాళ్ళు చేసారు. ఇవాళ ఏం చేస్తుండు సారు? నిన్నటిదాకా కేసీఆర్ పచ్చగుంటాడు ఉన్నాడు, ఆ పొలం ఎండిపోయింది, ఇలా పచ్చగున్న కాడికి పోతుంది. కొల్చారం మండలంలో రంగంపేట అనే ఊరు ఉంటుంది, ఉన్నదా? ఏం చెప్పిండు ఎలక్షన్లలో? రంగంపేటను ఏం చేస్తా అని చెప్పిండు? ఏం చేస్తా అన్నాడు? అయిందా కాలేదా? 3 ఏళ్లలో రఘునందన్ అనేటోడు గెలిచినాక ముఖ్యమంత్రితో కొట్లాడి అక్బర్పేట భూంపల్లి అనే మండలం తీసుకుపోయిండు రఘునందన్. నేను ప్రతిపక్ష ఎమ్మెల్యేని, మరి నేను 3 ఏళ్లలో ఒక మండలం కావాలని ఒక డిమాండ్ని సాధించుకొని చిన్నప్పటి దోస్తు, నేను లేక నీవు లేవు, నీవు లేక నేను లేను. మరేందన్నా రంగంపేట మండలం ఎందుకు కాకపోయా? ఏమడి మనం అడిగినావా? ఆయనే చెప్పిండు కదా ఓట్లకు వచ్చినప్పుడు. చెప్పిండా చెప్పలేదా? మీరు అమాయకంగా ఉన్నారు కాబట్టి ఆయన అట్లా చెప్తున్నాడు. చెప్పిండా చెప్పలేదా? అయిందా మరి రంగంపేట? కేసీఆర్ కుడి జేబుల్లో ఉండే, హరీష్ రావు ఎడమ జేబుల్లో ఉండే. ఎందుకు కాలేదు రంగంపేట మండలం? ఒక్క మండలం కూడా కొత్తది కాలేదా? సిద్దిపేటలో నారాయణరావుపేట అయింది, మాసాయిపేట అయింది, చేగుంటకెళ్ళి సగం ఇచ్చి మాసాయిపేట చేసినాం. మరి అప్పుడు రంగంపేట చేయాలనే ఆలోచన ఎందుకు రాలే మదన్ రెడ్డి గారికి? మీద ఉన్న ధ్యాస నీకు రంగంపేట మండలం చేయాలనే దాని మీద ధ్యాస లేదు. మేము జనం కోసం గెలవలే, మేము గెలిచింది మా కోసం. దేనికోసం? మాది మేమే సంపాదించుకోవాలి, నాలుగు రాళ్ళు ఎన్కేసుకోవాలి, 400 ఎకరాలు అమ్ముకోవాలి. ఆర్టీఓ జైలుకి పోతే నాకేంది, జేసీ జైలుకి పోతే నాకేంది, నేను మంచిగున్నానా? గిది కావాల్సినటువంటి అవసరం. అందుకనే చంద్రశేఖర్ పంపిరా పంపలేదా అన్న? అదే ఫ్యాన్ వద్దన్న, ఫ్యాన్ పని చేయరు, సౌండ్ ఎక్కువ ఉంటుంది. కట్టిస్తా అని దానికి 50 లక్షలు ఇస్తా అని చెప్పిండు అని రాసిస్తుండు మురళన్న. గుడి మీద ఎక్కి చెప్పిండు. చెప్పిండా? చెప్పిండా? చెప్పలేదా? కట్టించిండా రామ మందిరం? కట్టించిండా? 50 లక్షలు ఇచ్చిండా? ఉన్న గుడి గులగొట్టిండా? రాముని అడవులకు పంపించిండా? ఇప్పుడు రాముడు ఆయన ఏడికి పంపిండు, ఈయనను కూడా అడవులకు పంపిండు. ప్రపంచం అంతా ఎదురు చూస్తుంది రాములోరి గుడి కావాలని. ఎవరు కట్టిరు? ఎవరు కట్టిరు? నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనమందరం కట్టినాం. అవునా? వచ్చిండా రాముడు గుడికి? రాలేదా? అరే రాలేదా? వచ్చిర్రా? మీ ఊర్లో గుడి కడిగిర్రా? పండుగ చేసిర్రా? కాషాయం జెండాలు కట్టిర్రా? అన్నదానం అయిందా? భజన అయిందా? పొద్దుగా దాకా జై శ్రీరామ్ అన్ని పార్టీల వాళ్ళు వచ్చిర్రా? అందరూ జై శ్రీరామ్ అన్నారా? రేపు మళ్ళొక మోకా వస్తుంది మీకు, ఏప్రిల్ 17వ తారీఖు. ఏం మోకా? శ్రీరామనవమి వస్తుంది. ఏమొస్తుంది? శ్రీరామనవమి వస్తుంది. ఆ రోజు కూడా మీరు కాషాయం కండువాలు వేసుకోర్రి. వేసుకోవాలా? వేసుకోవద్దా? మొత్తం ఊరంతా కాషాయం కండువాలు కట్టుర్రి, జోరుదారు శ్రీరామనవమి చేయర్రి. సాయంత్రం మోటార్ సైకిల్ వాళ్ళు పేదలు చేయర్రి నర్సాపూర్లో. చేయాలా వద్దా? చేయండి. వచ్చిన వాళ్ళందరితో మీరు రెండు మాటలు అనిపించాలి. ఏమనిపించాలి? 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 10 సార్లు అందరూ జై శ్రీరామ్ అనిపించిన వరకు 10 వద్దులు అయిపోయినాక ఓటేసేందుకు పోయినప్పుడు దేనికేస్తాడు? రామ మందిరం కూలగొట్టినటువంటి మదన్ రెడ్డి పార్టీకి ఎత్తాడా, మన పార్టీకి ఎత్తాడా? మరి పని అల్కమైందా కాలేదా? ఏం చేయాలి? ఏప్రిల్ 17వ తారీఖు రోజు అందరం శ్రీరామనవమి వేడుకల సందర్భంగా రానోళ్ళు ఎవరైనా ఉంటే అందరిని తోలుకొచ్చి గుడికాడికి మంచిగా
చేస్తుంది. కష్టపడి మన ఒక 10 ఇండ్లు అయినాయి, రేపు ఇంకొక 10 ఇండ్లు, తర్వాత ఒక 10 ఇండ్లు, ఇట్లా ప్రతి ఒక్కరు ఒక 10 10 ఇండ్లు, 20 ఇండ్లు టార్గెట్ పెట్టుకొని ఎలక్షన్ అయ్యేంత వరకు రోజు ఒక పొద్దున 2 గంటలు, సాయంత్రం 2 గంటలు. ఎంపీ అభ్యర్థి రంగన్న గారికి, అదేవిధంగా వచ్చేసిన నాయకులకు అందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తుంది. కష్టపడి మన ఒక 10 ఇండ్లు అయినాయి, రేపు ఇంకొక 10 ఇండ్లు, తర్వాత ఒక 10 ఇండ్లు, ఇట్లా ప్రతి ఒక్కరు ఒక 10 10 ఇండ్లు, 20 ఇండ్లు టార్గెట్ పెట్టుకొని ఎలక్షన్ అయ్యేంత వరకు రోజు ఒక పొద్దున 2 గంటలు, సాయంత్రం 2 గంటలు.